అమ్మగారు నేను చెప్పేది వినండి, నేను కావాలని తాళి కట్టలేదు అని చెప్పేసి ఇక చంటి అయితే చెప్తూ ఉంటాడు. అమ్మాయి గారిని ఏమనకండి అని చెప్తూ ఉండగానే ఏంట్రా ఏంటి నువ్వు నాకు చెప్పేది, మోసం చేసిన వాడు దుర్మార్గుడా అని చెప్పేసి చెంచలమ్మ చంటిని వాళ్ళ అమ్మని కలిసి ఇద్దరిని పక్కకు నెట్టేస్తుంటుంది. అత్తమ్మ చంటిని ఏమనకు అని చెప్పి సింధూర అంటుంది. నోర్ముయ్, నువ్వంటే వాడు, వాడంటే నువ్వేంటి తాళి కట్టిన భర్తని భావిస్తున్నావా అని చెప్పేసి సింధూరాన్ని అడుగుతూ ఉంటుంది. అలా అనకండి అమ్మగారు, నేను ఇష్టపడి కట్టలేదు, నన్ను క్షమించండి అమ్మగారు అని చెప్పేసి చంపు పడేస్తాను, నోర్ముయ్, ఇంకొక మాట మాట్లాడినా నిన్ను బ్రతకనివ్వను, ఇక్కడి నుంచి వెళ్ళిపో బసవా అని చెప్పేసి ఇక నెట్టేస్తూ ఉంటుంది. ఈలోపు నాకు అర్థమైంది, మీరు ఆ భూపతి నాయుడికి ఇచ్చిన తీర్పు ఇందువల్ల నొప్పి అని వాడిని పాలేరుని పని చేసుకోవడం తప్పులేదు అని చెప్పేసావు కదా పెళ్లి చేసుకోవడం, అందుకనే ఈ తీర్పు మనసులో ఉంచుకొని ఇంత మోసం చేస్తావా, అన్యాయంగా భూపతి నాయుడు ప్రాణాలు తీస్తావా అని చెప్పేసి చంచలమ్మ సింధూరం నిలదీస్తూ ఉంటుంది. అమ్మగారు మీరు ఏ శిక్ష వేసినా నేను భరిస్తాను, అమ్మాయి గారిని ఏమనకండి, అమ్మాయి గారు అందులో ఏం తప్పు లేదు, నేనే బలవంతంగా కట్టాను ఆ రోజు, నాకే అర్థం కాలేదు తాళి కడితే భర్తే అని అని చెప్పేసి చంటి నచ్చ చెప్పడానికి చూస్తూ ఉంటాడు. అయినా ఇంకా చంచలమ్మ ఒప్పుకోదు, కండ్ల ముందు నుంచి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, బసవా వీళ్ళని పక్కకు గెంటేరా అని చెప్పేసి బసవకు చెప్తూ ఉంటుంది. అమ్మగారు అందరి సమక్షంలో జరిగిన, ఎంతమంది సమక్షంలో జరిగినా జరగకున్నా లేకున్నా ఇది పెళ్ళేనమ్మగారు, మీరు అర్థం చేసుకోండి, మమ్మల్ని అపార్థం చేసుకోకండి అమ్మగారు. నువ్వు చేసిన మోసానికి నమ్మక ద్రోహానికి నిన్ను చంపి పడేయాలి, నువ్వు నా కళ్ళ ముందు లేకుండా వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అనగానే సత్యవతి అమ్మగారు అలా కోపగించుకోకండి, ఇష్టపడి చేసినా ఇష్టపడి చేయకున్నా వాడు కట్టింది తాళే, అమ్మాయి గారు తన భార్య, అలాంటప్పుడు మీరు అంగీకరించాలమ్మా, అన్నీ తెలిసిన మీరే ఇలా చేయడం పద్ధతి కాదమ్మా అని చెప్పేసి చంచలమ్మ అంటుంది. ఏంటి నీ కొడుకును ఉసుగొల్పి తోలింది నువ్వేనా, ఇలా పెద్దింటి వాళ్ళ పిల్లని చూసి పెళ్లి చేసుకుంటే అప్పుడు మీకు ఆస్తి దక్కుతుందని దురాస్త ఇలా చేసావా, నాకు అర్థమైంది, ఆ రోజు నా కొడుకు మంచి సంబంధం చూడమన్నప్పుడే నాకు అర్థమైంది, ఈ దురాలోచనతో నేను నీ కొడుకుని నా కోడల మెడలో తాళి కట్టమన్నావు, ఇక్కడి నుంచి వెళ్ళిపో, అమ్మగారు మీకు దండం పెడతా అలా మాట్లాడకండి, ఇది ఆ దేవుడు నిర్ణయించిన నిర్ణయం, అది ఎలాగో జరిగిపోయింది, ఈ పెళ్లిని ఆశీర్వదించండి అమ్మ, వాళ్ళిద్దరిని భార్యాభర్తలుగా ఒప్పుకోండి, మీకు దండం పెడతాను అని చెప్పేసి సత్యవతి చంచలమ్మ కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటుంది. చంచలమ్మ అయితే చెల్లించకుండా అలాగే కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక చంటి, రేణుక, భవతి వాళ్ళందరూ చూస్తూ ఉంటారు. సత్యవతి చాలా వేడుకుంటూ ఉంటుంది, వీళ్ళిద్దరికీ అన్యాయం చేయకండి అమ్మ, పెళ్ళికి ఒప్పుకోండి అని చెప్పేసి అంటూ ఉండగానే చంచలమ్మ ఒక్కసారిగా సత్యవతిని అయితే పక్కకు నెట్టేస్తుంది. సత్యవతి వెళ్ళి కింద పడుతుంది. అమ్మ అని చంటి దగ్గరికి వస్తాడు. అమ్మ అమ్మ అని పిలుస్తూ ఉంటాడు. అమ్మగారు అని చెప్పేసి అంటూ ఉండగానే చంచలమ్మ అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. సింధూరా నువ్వు మెడలో ఉన్న తాళి తీసి వాడు ముఖాన కొట్టు అనగానే, అత్తమ్మ అన్నీ తెలిసిన నువ్వే ఇలా తాళి తీసేయమనడం మంచిది కాదు అత్తమ్మ, ఏంటి నువ్వు తాడుని తాళిలా భావిస్తున్నావా, అది పెళ్ళే కాదు, అలాంటప్పుడు నువ్వు ఆ తాడు మెడలో ఉంచుకోవడానికి వీల్లేదు, తీసి పారేయ్ అని చెప్పగానే అమ్మగారు అలా మాట్లాడకండి, అన్నీ తెలిసిన మీరు ఇలా చేయకండి అమ్మ, మీ అందరికి దండం పెడతాను అని చెప్పేసి ఇక సత్యవతి అందరి కాళ్ళు పట్టుకుంటూ ఉంటుంది. మళ్ళీ వచ్చి చంచలమ్మ కాళ్ళు పట్టుకోగానే బసవా వచ్చి వీళ్ళని మెడపట్టి బయటికి గెంటేరా అని చెప్పగానే బసవ వాళ్ళని లాక్కొని వెళ్తూ ఉంటాడు. సత్యవతి వాళ్ళని వదిలించుకొని మళ్ళీ చెంచలమ్మ దగ్గరకు వచ్చి అమ్మ మీకు దండం పెడతాను అని చెప్పేసి దండం పెడుతూ ఉంటుంది. ఇక చంటి అమ్మ రా వెళ్దాం అని చెప్పేసి తీసుకొని వెళ్తూ ఉండగానే గేటు దగ్గరికి వెళ్ళగానే సత్యవతికి గుండెపోటులాగా వస్తూ ఉంటుంది. అమ్మ అమ్మ అని గుండె పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ ఏమైందమ్మా, ఏమైంది ఏమైంది అని చంటి బాధపడుతూ ఉంటాడు. నా గుండెలో నొప్పిగా ఉందిరా అని చెప్పేసి నాకేం కాదులే నాన్న, నాకేం కాదు అని చెప్పేసి సత్యవతి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నువ్వెందుకు బాధపడుతున్నావు అని చెప్పేసి చంటి ఓదారుస్తూ ఉంటాడు. చంటి చాలా కోపంగా వచ్చి చెంచలమ్మ గారు మా అమ్మ ఏం తప్పు చేసిందని అలా తోసేశారండి అని చెప్పేసి చంటి అయితే నిలదీస్తూ ఉంటాడు. మరి ఇదే కోపం మీద సింధూరని తన భార్యగా తీసుకొని వెళ్తాడా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.